హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి మొక్క, సంజీవని లాంటి మొక్క గురించి చెప్దామని ఈ వీడియో చేస్తున్నానండి. అదే తెల్ల గురివింద మొక్క. సంజీవని లాంటి మొక్క అని ఎందుకంటున్నానంటే, కొన్ని క్యూర్ చేయలేనటువంటి హెల్త్ ఇష్యూస్ కూడా క్యూర్ చేయగలిగే అద్భుతమైన మొక్క అండి ఇది. నేనేదో ఇది సొంత మాటల్లో చెప్తున్నానో లేకపోతే యూట్యూబ్ కోసం చెప్తున్నానో కాదండి. ఓంకారంలో గురూజీ గారు చెప్పారండి. చెప్పిన అదే రోజు నేను హెర్బల్ ప్లాంట్స్ నర్సరీ నుంచి అదే రోజు నేను ఆర్డర్ పెట్టి తెప్పించానండి. నేను బెనిఫిట్స్ పొందగలిగాను కాబట్టి, నేను నా మీద ప్రయోగించి నేను పొందిన హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అందుకే మీకు కూడా చెప్తున్నానండి. ఇది తీగలాగా పాకే మొక్క అండి. దానికి కొంచెం స్పేస్ ఇస్తే అల్లుకుపోతుందండి. ఇప్పుడు ఇంకా హెల్త్ బెనిఫిట్స్లోకి వెళ్దామండి. ఆడవాళ్ళకి ఇది ఒక దివ్య ఔషధం అండి. ఆల్ యూట్రస్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయగలిగే ఆకండి ఇది. ఎగ్జాంపుల్ వైట్ డిశ్చార్జ్, పీసీఓడి అలాంటి హెల్త్ ఇష్యూస్కి దివ్య ఔషధం అండి ఇది. కిడ్నీ స్టోన్స్, కిడ్నీ ఇన్ఫెక్షన్స్, అన్నీ లివర్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ చేయగలిగే మొక్కండి ఇది. ప్రపంచంలోనే ఔషధం లేని రోగం ఏంటో తెలుసా అండి? అందరూ హెచ్ఐవి అనుకుంటారంట, కానీ స్టొమక్ లివర్కి వచ్చేది బ్లడ్లోనే ఉండేది హెపటైటిస్ బి. దీనికైతే అత్యవసరమైన ఆకండి ఇది. ఇది థైరాయిడ్, హై బ్లడ్ షుగర్కి ఒక మంచి మొక్క అండి ఇది. అంటే షుగర్ ఎంత ట్యాబ్లెట్ వేసుకుంటున్నా కంట్రోల్ అవ్వని వాళ్ళకైతే ఇదైతే రామబాణం లాంటి మొక్క అంటండి. ఇది డైలీ నాలుగు ఆకులు తింటే అంత బెనిఫిట్ ఉంటుందండి. బ్లడ్ ఎలర్జీస్, స్కిన్ ఎలర్జీస్, ఇంకా ప్లేట్లెట్స్ పడిపోవడాన్ని కూడా సరిచేసే అద్భుతమైన దివ్యౌషధం లాంటి మొక్క. ఇది ఎలా తీసుకోవాలో చెప్పలేదు కదండి. ఇది దీన్ని నాలుగు రెమ్మలు కట్ చేసి ఆ రెమ్మలు నోట్లో వేసుకొని నాలుగు నములుతూ నిదానంగా నమిలి నమిలి ఆ జ్యూస్ని మింగాలండి. ఒకటేసారి నమిలి మింగకూడదు. నిదానంగా ఆ సలైవాతో మిక్స్ అయ్యి అది కడుపులోకి వెళ్తే ఇంకా ఫాస్ట్గా పనిచేస్తుంది. చిన్నప్పుడు పోలో తినని వాళ్ళు ఎవరు ఉండరండి. ఆ పోలో తిన్నాక నోరంతా ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. తర్వాత వాటర్ తాగినా అంతే స్వీట్గా ఉంటాయి. మీకు డౌట్ రావచ్చు, షుగర్ పేషెంట్లకి ఇది తీయగా ఉంటుందని చెప్పారు కదా అన్నట్టు డౌట్ వస్తుందేమో. కానీ వజ్రాన్ని వజ్రాన్నితోటే కొయ్యాలి అని అనే సామెతలాగా తీపిని తీపితోటే షుగర్ కంట్రోల్ అయ్యే మొక్క ఏంటంటే ఇదేనండి, తెల్ల గురివింద. అలా ప్రతిరోజు ఉదయం నాలుగు ఆకులు నిదానంగా నవ్వులుకుంటూ ఆ జ్యూస్ మింగుతూ ఆ పిప్పి కూడా మింగేయాలండి నిదానంగా. అలా చేయడం వల్ల ఇమ్యూనిటీ పెరుగుతుందండి. ఇంకా బ్లడ్ క్యాన్సర్కి అయితే దివ్య ఔషధం అంటండి. అందుకే ప్రతి ఒక్కరూ ఇంట్లో పెంచుకోదగిన మొక్క కాబట్టి అందరూ పెంచుకోండి. నేను ప్రతి వీడియోలో చెప్పినట్టు మనమే పెంచుకొని మనం ఆర్గానిక్గా పెంచుకొని తింటే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్స్ అంటాను కదండి. ఆయుర్వేద మొక్క అంటే ఒకదానికే పనిచేయదని కూడా చెప్పాను మీకు. అలానే ఇది దేనికి వాడినా, పీసీఓడికి వాడినా, ఇమ్యూనిటీకి వాడినా వెయిట్ లాస్ అయితే కంపల్సరీ జరుగుతుందంటండి. నేనైతే తోట పని చేసుకుంటూ నాలుగు ఆకులు నోట్లో వేసుకుంటూ నములుకుంటూ తోట పని చేస్తాను. వాటరింగ్ అవన్నీ చేసేసరికి నోట్లో మింగేస్తానండి. అలా నాకు తెలియకుండానే నేను ఎంతో హెల్త్ బెనిఫిట్స్ పొందగలిగానండి. మీరు కూడా కంపల్సరీ పెంచుకోండి. ఇంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి.